నాటి నుంచి నేటి వరకు బీసీలను మోసం చేయడమే కాంగ్రెస్ నైజమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిప్పులు చెరిగారు. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మొదలుకొని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ దాకా అడుగడుగునా దగా చేస్తున్నదని దుయ్యబట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల కోసం అలవి కాని హామీలిచ్చి నెరవేర్చడంలో అలసత్వం చూపుతుందని మండిపడ్డారు. బీసీలకు నలభై రెండు శాతం కోటాపై ఓసారి చట్టమని మరోసారి ఆర్డినెన్స్ తీసుకొస్తామని డ్రామాలాడుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోనాల పండుగ సందర్భంగా మంగళవారం హైదరాబాద్ లోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసానికి వెళ్లారు.
ఈ సందర్భంగా అందుబాటులో ఉన్న బీఆర్ఎస్కు చెందిన బీసీ నాయకులతో సమావేశమయ్యారు. కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల అమలులో అనుసరిస్తున్న వైఖరి, బడ్జెట్ కేటాయింపుల్లో నిర్లక్ష్యం, బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో అలసత్వం, మొత్తంగా బలహీన వర్గాలకు చేస్తున్న ద్రోహంపై విస్తృతంగా చర్చించారు. బీసీ రిజర్వేషన్లు, ఇతరత్రా హామీల అమలుకు బీఆర్ఎస్ ఏ విధంగా ఒత్తిడి తేవాలి, భవిష్యత్తులో చేపట్టబోయే కార్యాచరణపై సమాలోచనలు చేశారు. వచ్చే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అంశాలపై నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించకుండా కాలయాపనకే కులగణన ప్రక్రియను తెరపైకి తెచ్చారని ఆరోపించారు. అసమగ్రంగా నిర్వహించడమే కాకుండా బలహీన వర్గాల జనాభాను తగ్గించి చూపించారని మండిపడ్డారు. తద్వారా పథకాలను ఎగ్గొట్టేందుకు ఎత్తుగడలు వేశారని తూర్పారబట్టారు. కామారెడ్డి డిక్లరేషన్లో ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చకుండా ఏమార్చుతున్నారని దుయ్యబట్టారు.
బీసీలకు నలభై రెండు శాతం కోటా హామీని తప్పించుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రోజుకో రకంగా డ్రామాలు ఆడుతుందని కేటీఆర్ విమర్శించారు. మొదట బీసీ కమిషన్ they dedicated commission గా పరిగణించాలని చెప్పి తన అవగాహన లేమిని చాటుకున్నదని విమర్శించారు. ఆ తర్వాత లోప భూయిష్టంగా కులగణన చేపట్టిందని చెప్పారు. పూర్తి స్థాయిలో సర్వే చేయలేదని అసెంబ్లీ సాక్షిగా చెప్పడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. బీసీల జనాభాను ఉద్దేశపూర్వకంగానే తగ్గించి చూపించిందని విరుచుకుపడ్డారు. సుప్రీంకోర్టు నిర్దేశించిన మేరకు యాభై శాతం లోపు రిజర్వేషన్లు సాధ్యం కాదని తెలిసినా మాయ మాటలు చెప్తూ వంచిస్తున్నవని నిప్పులు చెరిగారు. చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తూ అడుగడుగునా నిర్లక్ష్యాన్ని బయట పెట్టుకున్నదని చెప్పారు. ఆర్డినెన్స్ తెస్తామని చెప్తూ మరోసారి మోసం చేసేందుకు యత్నిస్తుందని ఆరోపించారు.
అశాస్త్రీయంగా, లోపభూయిష్టంగా చేపట్టిన కులగణన సర్వేను సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఆ పార్టీ నాయకులు దేశానికి రోల్ మోడల్గా చెప్పుకోవడం సిగ్గుచేటని కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఆరోపించారు. కేంద్రం ప్రతిపాదిస్తున్న జనగణనలో కులగణనను పకడ్బందీగా చేయాలని డిమాండ్ చేయడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. పలువురు బీసీ నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ బీసీల అభ్యున్నతికి అమలు చేసిన పథకాలకు నిధులివ్వకుండా దగా చేస్తుందని విమర్శించారు.